స్వర్ణమాల అలాగే పత్రిజీ గురువు గారికి పాద పద్మములకు శతకోటి ప్రణామాలు తెలియజేసుకుంటూ, అలాగే మా మాది శ్రీకాకుళం జిల్లా కంచిలి మండలం బొత్తపాడు గ్రామము. మాకు ఇక్కడ ఒక ఇరవై గ్రామాలు ధ్యాన ప్రచారం చేస్తూ అందరూ సంధ్యావేళకి ఉపాధి పనులు చేసుకుంటూ ఆలయాల దగ్గర ధ్యానం చేసుకునేవారు. మాకు పిరమిడ్ కావాలని సంకల్పించాము. అలాగే ఇక్కడ మాకు పది లక్షల రూపాయల స్థలము ఒక దంపతులు ఇవ్వడం జరిగింది. ఇంకా దానికి ఇంకా లోక కళ్యాణానికి కడతామని అంటే అందరి దగ్గర భిక్షాపం చేయాలని మన పత్రి సార్ మనకు నేర్పించారు. ఒక ఇరవై గ్రామాలు ఇక్కడ భిక్షాపం ఎత్తుకుంటూ ఇప్పుడు ఇరవై రెండు లక్షలు అయ్యింది. ఇది ఇప్పుడు వరకు అయ్యింది. ఇంకా అలాగే బీపీజీ ట్రస్టులోన జాయిన్ అయ్యాము, ఒక సంవత్సరం అయింది. దానిలో సభ్యురాలుగా నెలకు వంద రూపాయలు చెల్లిస్తూ ఇప్పుడు మాకు రాజమండ్రి గోదావరి పేరవరం ఉత్సాహాల్లోన స్టేజ్ మీద శోభా మేడం గారు మాకు ఆరో తేదీ నాలుగో నెల యాభై వేల రూపాయలు చెక్ ఇవ్వడం జరిగింది. అలాగే అంతమంది ఈ పిరమిడ్ ధ్యానంలోన జాయిన్ అయ్యి అన్ని గ్రామాలకి ప్రతి పల్లి పల్లిలోన పిరమిడ్లు కావాలని మన పత్రి సార్ ఆశయము. ఆ ఆశయంకి మనం అందరము నీరు పోయాలని నేను ప్రార్థించుకుంటున్నాను. అలాగే మనమందరము బీపీజీ ట్రస్ట్లో జాయిన్ అయితే ట్రస్ట్ వరకు అయితే ఎప్పుడైతే కడతామో మనకి శోభ మేడం గారు యాభై వేలు రూపాయలు చెక్ ఇవ్వడం జరుగుతుంది. ప్రతి పల్లెలోనూ పిరమిడ్ కావాలని సంకల్పించుకుంటున్నాము. అలాగే అందరూ ధ్యానులు కావాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము. జై పత్రిజీ మహారాజ్ కి జై, సీతారాం పిరమిడ్ కే జై, ధ్యాన జగత్ కే సాకార జగత్ కే పీపీజీ ట్రస్ట్ కే.
నమస్తే మాస్టర్స్, నా పేరు నారాయణమ్మ, మా నెల్లూరు జిల్లా వింజమూరు. నేను రెండు వేల పదహారులో ధ్యానంలోకి వచ్చినాను. బ్రహ్మర్షి సుభాష్ పత్రిజీ గురువు గారి ఆశీస్సులతో మా ఇంట్లో పిరమిడ్ కట్టడం జరిగింది. పదిహేను బై పదిహేను. ఎంతోమంది పిరమిడ్ మాస్టర్ల యొక్క సహాయ సహారాలతో పీపీజే శోభా మేడం గారి ద్వారా యాభై వేల రూపాయలు విరాళంగా ఇచ్చినారు. మేడం గారికి పీపీజే ట్రస్ట్ ట్రస్ట్ సభ్యులందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
నా హృదయపూర్వక ధన్యవాదాలు. పీపీజే ట్రస్ట్ చైర్మన్ అయినటువంటి శోభారాణి మేడం గారికి, ట్రస్ట్ సభ్యులందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. నా పేరు ధర్మపురి ప్రసాదు. మాది నెల్లూరు జిల్లా వింజమూరు మండలంలోని చేతా శ్రీ వైష్ణపురం గ్రామం. ఈ గ్రామంలో రెండు వేల పదిహేడో సంవత్సరంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారి బంగారు హస్తాలతో శంకుస్థాపన చేయబడిన పిరమిడ్ భగవద్ రామానుజాచార్య పిరమిడ్ బాధ్యతలు ఉన్నాయి నాకు. ఈ పిరమిడ్ ఇరవై ఏడు ఇంటూ ఇరవై ఏడు కొలతలతో లోపల నిర్మాణము, వెలుపల ఈ ధ్యాన ఆశ్రమం మాదిరిగా నిర్మాణం జరుపుకుంటూ రూపుదిద్దుకుంటూ ఉంది. ఇప్పటి వరకు మేము ఈ పిరమిడ్ నిర్మాణం కోసం మా శాయశక్తితో ఇరవై లక్షల రూపాయల దాకా ఖర్చు పెట్టి పిరమిడ్ని కొంతవరకు తీర్చిదిద్దాము. ఇప్పుడు ఇంకా పిరమిడ్కి ఇంకా నిర్మాణం కోసం ఇంకా మనీ అవసరమైంది. అందుకోసం శోభారాణి మేడం గారిని సంప్రదించాం. మేడం గారు ఇక్కడికి రావడం, పిరమిడ్లు చూడడం, క్లాస్ ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగా మేడం గారు మాకు యాభై వేల రూపాయలు విరాళం పిరమిడ్ పునర్నిర్మాణానికి ఇచ్చారు. అందుకు మా హృదయపూర్వక ధన్యవాదాలు మేడం గారికి.
మాది బాపట్ల జిల్లా పొంగులూరు మండలం చిన్నమల్లవరం గ్రామం. మేము సీతమ్మ టీం నుంచి మాట్లాడుతున్నాం. మేము ధ్యాన మందిరం కట్టుకోవాలని కట్టుకున్నాము. ఒక దాత ఐదు లక్షల స్థలం ఇచ్చారు. అయిపోయింది స్లాపు. ఓం సా సాయిరాం ధ్యాన మందిరం నిర్మించుకున్నాము.
ధ్యానం శోభ మేడం
శోభా మేడం యాభై వేలు ఇచ్చారు.
స్వాగతిస్తాము.
స్లాబ్ వేసాము. ఇంకా పక్కన చాలా పని ఉంది, వసూలు చేసుకుంటున్నాం. ఇవ్వాలని కోరుకుంటున్నాం దాతల్ని. అందరూ సహకరించి మా ధ్యాన మందిరానికి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం.
మా ఈ ధ్యాన మందిరానికి ఈ ధ్యాన మందిరానికి మా ఊర్లో అందరూ కూడా ఒక పది మంది తలా వంద రూపాయలు పీపీజే ట్రస్ట్కి వేస్తున్నారు. ఇంకా కూడా మేము ఎక్కడైనా కానీ ఈ ట్రస్ట్కి మా అందరి సహాయము చేస్తాము. జై పత్రిజీ, జై శోభా మేడం, జై జై పత్రిజీ, జై జై పిరమిడ్ జగత్తు, జై శాకాహార జగత్తు.
జై.
అంతరాలపాడు గ్రామంలో ఒక అద్భుతమైన జంట పిరమిడ్లు శ్రీరామ శ్రీ సీతారామ మెర్కబా పిరమిడ్ ధ్యాన మందిరాన్ని అద్భుతంగా మనము పది గంటలకి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ యొక్క పిరమిడ్ నిర్మాణానికి Patriji pyramid Jagath ట్రస్ట్ వాళ్ళు మరి ప్రతి పిరమిడ్లో వాళ్ళ సహకారం ఉండాలి అని శోభా మేడం గారు కానీ వాళ్ళ ఎంటైర్ టీం మరి మేడం గారికి యాభై వేల చెక్ ఇవ్వడం జరిగింది. వాళ్ళందరికీ ఈ గ్రామ ప్రజల నుంచి యావత్ పిరమిడ్ ప్రపంచం నుంచి ధన్యవాదాలు తెలుపుతూ thank you thank.
Shobha madam గారు పీపీజే తరఫున మనకి యాభై వేల రూపాయల ఈ పిరమిడ్ నిర్మాణానికి మనకి సహకరి డొనేషన్ గా సహకరించినందుకు పీపీజే ట్రస్ట్ కి ధన్యవాదాలు, హృదయపూర్వక అభినందనలు.